ఈవినింగ్ టైంలో టిఫిన్స్కి ఇడ్లీలు దోశలు తిని బోరు కొట్టిందా మీకు? ఇవాళ మనం మంచి tasty and soft and spongy అయిన అటుకులు కుడుములు చేసుకుందాం రండి. ఒక బౌల్లో అటుకులు తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసి దాంట్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన అల్లం ముక్క, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఇంగువ, బాగా సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఒక్కసారి బాగా కలపాలి. ఆఖరిగా కావాల్సినంత కొబ్బరి తురుము వేసి మొత్తం బాగా కలపాలి. నెక్స్ట్ ఒక బౌల్లో నానబెట్టిన అటుకులు వేసి తాలింపు వేసిన ఉల్లిపాయలు వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు కుడుములు షేప్ చేసుకుందాం. అన్ని కుడుములు చేసిన తర్వాత స్టీమర్ ప్లేట్లో కొద్దిగా నూనె రాసి చేసి పెట్టుకున్న కుడుముల్ని నీట్గా అరేంజ్ చేసుకోవాలి. కుడుముల్ని ఒక పది నిమిషాలు ఆవిరి మీద వేగనివ్వాలి. పది నిమిషాల తర్వాత చూస్తే అటుకులు కుడుములు బ్రహ్మాండంగా రెడీ అయింది. బాగా వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో తింటే అబ్బా అద్రింది.